ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో నేను ఎమ్మెల్యే అవ్వడం తథ్యమని అన్నారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలకు అపూర్వ స్పందన ప్రజల నుంచి వస్తుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు Papakannu Dayakar Reddy, JAC convener Lakshminarayana Reddy, Vijay Kumar Reddy, Narasimha Reddy, minority అధ్యక్షుడు ఖాదర్ బాషా, పిచ్చిరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
తప్పకుండా మరొకసారి తెలియజేస్తున్నా, రాపూర్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తా. జరగబోయే ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా గెలిచి వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్న రాపూర్ని అభివృద్ధి చేస్తానని ఇక్కడ ప్రజలందరికీ మాటిస్తున్నా. ఇప్పుడే మీ ముందరే గడ్డం బుజ్జమ్మకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద 6 లక్షలు ఇవ్వడం జరిగింది. మొన్న సైదాపురంలో 10 లక్షలు చెక్ ఇచ్చిన. ఆరోగ్యశ్రీ కింద క్లెయిమ్ చేసుకోగలిగే జబ్బుల సంఖ్య సీఎం గారు విపరీతంగా పెంచారు, హాస్పిటల్స్ని పెంచారు. మనకున్న హాస్పిటల్స్లో వస్తున్నారంట. ఈవో మారాడు, ఆయన పదవిలో ఉన్నాడు, ఆలయ మర్యాదలతో తీసుకుని పోయి దర్శనం చేయించండి అన్నాడు. నా గొప్పతనం అంటాం, మాకు మా పెద్దలు నేర్పిన సంస్కారం. క్యాబినెట్ ర్యాంక్ ఉన్న రాళ్ల మీద పేరేయకూడదు అన్నాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా కూడా మొన్నటి వరకు ఆయన పేరు ఇస్తా ఉన్నాను. ఇది మా సంస్కారం. నిన్న మంచి రోజు, యాక్చువల్లీ మనకు బ్రేక్ వచ్చింది, 3 రోజులు వరుసగా చేద్దామంటే కలువాయిలో ఒక 6 బిల్డింగ్లు ఓపెనింగ్ పెట్టారు. మంచి రోజు ఈరోజే చేయాలా అని, సరే మనం ఒకరోజు పోస్ట్పోన్ చేసాం.
మేము ట్యాక్సులు కడుతున్నాం, ఈ ఊర్లోనే ఉందాం అనుకుంటున్నాం, మా బాగోగులు కూడా పట్టించుకోండి. పథకాలతో పాటు సంక్షేమం కూడా ముఖ్యం. ఇదివరకు ఉన్న నాయకులు దాన్ని గాలికి వదిలేశారు. ఒక సంవత్సరం క్రితం చెప్పాం, మన రాపూరు ఎదగాలంటే, పెరగాలంటే, ఒక మంచి టౌన్గా గుర్తింపు పొందాలంటే ఇక్కడున్న యువతకు ఉద్యోగాలు కావాలంటే ఫ్యాక్టరీలు తెమ్మంటారు, పరికరాలు, కొత్త హాస్పిటల్స్, దానికి అవసరమైన సిబ్బందిని కూడా సమకూర్చారు. వీటి గురించి ప్రతిపక్ష పత్రికలు ఎవరో ఏమీ రాయరు. సంక్షేమమే కాదు, అభివృద్ధి కూడా రెండు కళ్ళులాగా ఈ ప్రభుత్వం చూస్తుంది. ఆ విధంగానే ముందుకు తీసుకుపోతుంది. దానికి తగిన పబ్లిసిటీ రావటం లేదు, మేము కూడా చెప్పుకోవటం లేదు. విద్య, వైద్యం, పిల్లలకి చదువుల నుంచి స్కూళ్ళు రూపురేఖలు మార్చడం, ఎన్నో వేల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది ఈ ప్రభుత్వం. తప్పకుండా చెప్పాడు, లేదు సార్ నోటిఫికేషన్ వచ్చింది, ఎమ్మెల్యేని తొలగించేసిన స్పీకర్ జీవోగా వచ్చింది కాబట్టి మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, ప్రోటోకాల్ ప్రకారం మేము పెట్టకూడదు అన్నారు. సో మంచి రోజు మంచి వార్త, good riddance to bad rubbish. రాపూర్కి మంచి కాలం వచ్చింది. అయ్యా నేను ఎమ్మెల్యేను కదా, అయ్యా నేను ఎమ్మెల్యేను కదా అంటే ఇప్పుడు మీకు తెలుసుంటుందేమో కానీ ఇప్పుడు వెంకటగిరి నియోజకవర్గానికి ఎవరు ఎమ్మెల్యే కాదు. ఇప్పుడు మొన్నటిదాకా ఉన్న ఆనం నారాయణ రెడ్డి స్పీకర్ గారు ఆ పదవి నుంచి తొలగించారు. అఫీషియల్గా జీవో వచ్చింది. సో మనకు ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు లేరు, స్పష్టంగా చెప్తున్నా. అందుకే అన్నారు good riddance to bad rubbish.
నన్ను తగ్గించి చూడాలనుకొని మీరే సాక్ష్యం. మనం పెంచలకోన పోయినప్పుడు ఈవో తాళం వేసి పోమన్నాడు, మీరందరూ ఉన్నారు. ఒక పదవి వచ్చిన తర్వాత స్వామిని దర్శించుకుందామని పోతే తాళం వేసి వెళ్ళిపోమన్నాడు. స్వామి ఇంకో పదవి ఇచ్చాడు.